లేఖనం తెరిచి వాక్యం ధ్యానిద్దామండి. పరిశుద్ధ గ్రంథములో నుండి జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం నుంచి మనం చదువుకుందామండి. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఇక్కడ దేవుడి లేఖనం సెలవిస్తా ఉందండి, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా. ఎలా అంటే అండి, మరి బంధకాల్లో పడి ఉన్నటువంటి నా ప్రజలారా, ఇదిగో నేను మీతో మాట్లాడుచున్నాను. మరి దినము దేవుడైనటువంటి యెహోవా మనతో మాట్లాడుచున్నాడు. ఇదిగో మీరు బంధకాల్లో పడి ఉన్నారు. మరి మీరు బంధకాల్లో పడి ఉన్నారు, కానీ మీకంటూ ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏంటంటే, ఇదిగో నేను పడి ఉన్నటువంటి యొక్క బంధకాల్లో నుండి నా యొక్క రక్షకుడైన యేసయ్య నన్ను విడిపిస్తాడు. మరి మనుషుల మీద మనం నిరీక్షణ ఉంచడం లేదు, కానీ మరి దేవాది దేవుడైన యేసయ్య మీద మనం నిరీక్షణ ఉంచుతూ ఉన్నాం కాబట్టి మరి ఇక్కడ లేఖనం సెలవిస్తా ఉంది, బంధకాల్లో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, ఏం చేయాలంటే అండి, మీ కోటను మరలా ప్రవేశించుడి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీ కోటను మరలా ప్రవేశించుడి అనే మాటకు అర్థం ఏంటంటే, మరి మీరు ఎన్నో బంధకాల్లో ఉన్నారు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు, ఎన్నో ఇరుకుల్లో ఉన్నారు. మీరు అనుకుంటా ఉన్నారు, మరి నిరీక్షణ అయితే కలిగి ఉన్నారు, కానీ ఒకానొక సమయంలో మీరు అనుకుంటూ ఉన్నారు, అయ్యో నేను ఈ బంధకాల్లో ఉన్నాను, ఈ బంధకాల నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు, లేదంటే ఈ వ్యాధి అనే బంధకాల్లో నేను పడి ఉన్నాను, ఈ యొక్క అనారోగ్యం అనేది నా యొక్క జీవితాన్ని ఎంతగానో చిదిమివేస్తా ఉంది, మరి ఎంత మాత్రం కూడా నాకు కంటి మీద కునుకు లేకుండా ఉన్నాను అని చెప్పి మరి నిరీక్షణలో కూడా ఒక్కొక్కసారి మరి ఎంతగానో వేదన చెందుతూ ఉన్నటువంటి నా యొక్క ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినము దేవుడు మీతో మాట్లాడుచూ ఉన్నాడు. మరి మీరు పూర్వపు ఏ స్థితిని అయితే కలిగి ఉన్నారు, ఏ యొక్క ఆరోగ్యాన్ని అయితే కలిగి ఉన్నారో, ఏ యొక్క మంచి పరిస్థితిని అయితే కలిగి ఉన్నారో ఆ పరిస్థితిని మరలా దేవుడు మీకు ఇస్తానని దినం దేవుడు మీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి మీరు ఎంత మాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇంక ఇది నా జీవితంలో జరుగుతుందా అని మీరు అనుకుంటూ ఉన్నారు, తప్పకుండా ఇదిగో దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరలా ఆ యొక్క గొప్ప కార్యమును మీరు చూడము అనుకునేటువంటి అద్భుత కార్యము నేను జరిగించబోచున్నానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండంతలుగా మీకు మేలు చేసేదనని. ఎంతంటండి రెండంతలుగా, ఒకంతు కాదండి. మరి మనం అనుకుంటున్నాం, నా జీవితంలో ఈ యొక్క మేలు జరుగుతుందా, ఈ కార్యం జరుగుతుందా, ఎవరు చేస్తారు, నా వైపు ఎవరు చూస్తారు, నాకు సహాయం ఎవరు చేస్తారు అని చెప్పి ఎంతగానో మనము చూస్తూ ఉన్నాము. కానీ మనుషుల వైపు కాదు, కానీ మనం దేవుని మీద నిరీక్షణ ఉంచాం కాబట్టి మరొక సమయంలో మనం ఆ యొక్క నిరీక్షణను మరి ఆధారం చేసుకోకుండా ఆలోచిస్తూ ఉంటాం. మరి నిరీక్షణ మీద మనం నిరీక్షణను కలిగి దేవుణ్ణి ఆధారం చేసుకున్నప్పుడు ఎంత మాత్రం కూడా దేవుడు మన యొక్క చేతిని విడిచిపెట్టడండి. మరి రెండంతలుగా మనకు మేలు చేస్తాడంటండి. మరి దేవుడే మనకు మేలు చేస్తానంటే మనం ఎందుకంటే భయపడాలి? మనం ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనుషులు మన చేతిని విడిచిపెట్టొచ్చు, కానీ మరి దేవుడు మన చేతిని ఎన్నడూ కూడా విడిచిపెట్టడండి. మరి నేను విడిచిపెట్టనని చెప్పి దేవుడు లేఖనం సెలవిస్తా ఉంది. మరి మీరు ఏ బంధకాల్లో పడి ఉన్నా కానీ మరి ఈ యొక్క లేఖనము దేవుడు మరి నా యొక్క జీవితంలో నెరవేర్చడు. ఈ యొక్క వాగ్దానము దేవుడు నాతో చేసి ఉన్నాడండి. మరి నాతో నేను అనేకమైనటువంటి మరి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు నాతో సూటిగా మాట్లాడాడు. ఇదిగో నువ్వు బంధకాల్లో ఉన్నావు, నేను నిన్ను విడిపింపబోచున్నానని చెప్పి దేవుడు నాతో మాట్లాడాడండి. మరి ఈ యొక్క వాగ్దానం చేత పట్టుకుని మరి ఈ వాగ్దానాన్ని నేను దేవుడు నాకు ఇచ్చినప్పుడు ప్రభువా ఈ యొక్క బంధకాల నుంచి నిజంగా నువ్వు విడిపించగలిగిన సమర్థుడు తండ్రి అని చెప్పి ఈ యొక్క లేఖనాన్ని నేను ఎన్నడూ కూడా మర్చిపోయేదాన్ని కాదండి. నేను ఏ సమయంలో ప్రార్థన చేసుకున్నా కానీ ప్రతి ప్రార్థనలో కూడా ప్రభువా నువ్వు నాకు ఈ యొక్క వాగ్దానం చేసావు కదా, ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చవు ప్రభు అని కన్నీరు మున్నీరై మరి దేవుని సన్నిధిలో మరి దేవుని యొక్క మరి పాదముల చెంత చేరి నేను ఎంతగానో ప్రార్థించేదాన్ని. మరి ఈ యొక్క వాగ్దానము దేవుడు నా జీవితంలో నెరవేర్చాడు. నా జీవితంలో నెరవేర్చిన దేవుడు మీ జీవితాలలో కూడా నెరవేరుస్తాడు. అయ్యో ఇంక నా జీవితం ఎందుకు, నా జీవితం ఎందుకు పనికిరాదు అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు. ఎంత మాత్రం కూడా అలా అనుకోవడానికి మరి ఆస్కారం అనేది లేదని. ఎందుకంటే దేవుడు మన పక్షంగా ఉన్నాడు. నీకు మేలు చేస్తానని దేవుడు మనతో మాట్లాడుచు ఉన్నాడు. మరి నీకు మేలు చేస్తానని చెప్పి మనుషులు మనతో మాట్లాడినా కానీ ఏమో వారు చేస్తారో చేయకపోతారు, వారి వల్ల మనకు మేలు ఎంత మాత్రం కూడా కలుగుతుందని ఆశించకూడదు. మరి మనుషులైతే మరి మోసం చేసేటువంటి ప్రేమను కలిగి ఉంటారు. మరి అలాంటి ప్రేమల వైపు మనం ఎంత మాత్రం కూడా చూడకూడదు. మరి ఎవరైనా ఏదైనా మాట్లాడుకున్నప్పుడు అది సత్యము అసత్యము ప్రతిదీ కూడా మనం దేవుణ్ణి అడగాలి. ప్రభువా ఇదేంటని మనం దేవుణ్ణి అడిగినప్పుడు మనకు దేవుడు దాని గురించి బయలుపరుస్తూ ఉంటాడు. మరి నువ్వు ఇలా చేయి అలా చేయి అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. మనము దేవుని మీద ఆధారపడినప్పుడు మరి అది ఏ బంధకమైనా కానీ, శరీరమైనటువంటి రుగ్మతలైనా, వ్యాధులైనా, మరి అప్పుల బాధ అయినా ఏదైనా కానీ దేవుడు ప్రతి బంధకం నుంచి కూడా విడిపిస్తానని దేవుడు ఈ దినం మీతో మాట్లాడుచున్నాడు. మరి ఏ ఏ బంధకాల్లో మీరు పడి ఉన్నారో, ఏ యొక్క బాధలతో మీరు మరి దినదినము కన్నీరు కారుస్తూ ఉన్నారు, ఆ యొక్క కన్నీటిని ఈ దినము దేవుడు నాట్యముగా మారుస్తానని మీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇదిగో మీ జీవితంలో మరి ఇంతవరకు జరగనటువంటి అద్భుతమైన కార్యములు దేవుడు జరిగించబోచు ఉన్నాడు. మరి దేవుడైనటువంటి యెహోవా ఈ దినమును మీతో మాట్లాడుచూ ఉన్నాడు. మరి ఈ యొక్క మాటలు మీ హృదయంలో భద్రపరుచుకుని మరి అనుక్షణము కూడా మరి ప్రార్థిస్తూ, ప్రభువా ఈ వాగ్దానం చేసావు కదా, ఇదిగో నేను ఈ యొక్క బాధతో ఉన్నాను, దినదినము నేను కన్నీరు కారుస్తూ ఉన్నాను, ఇదిగో నా కన్నీటిని నువ్వు చూసి నాతో మాట్లాడావు ప్రభువా, ఈ కార్యాన్ని నా జీవితంలో జరిగించని మరి మనము దేవునితో మరి ఆ యొక్క నిబంధన చేసుకుని, ఇదిగో నువ్వు నా జీవితంలో ఈ కార్యం చేసినట్లయితే ఇదిగో నేను ఇలా ఉంటాను ప్రభువా, నీ కొరకు మాత్రమే బ్రతుకుతాను, ప్రతి దానిని కూడా వ్యర్థమైన దానిని నేను విసర్జించి కేవలం నీ కొరకే బ్రతుకుతానని మనం సరైనటువంటి తీర్మానం తీసుకుని మరి నిలవబడినప్పుడు దేవుడు మన పక్షంగా ఉండి గొప్ప కార్యమును చేయబోతూ ఉన్నాడండి. ఈ యొక్క వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అనేకమైన హృదయాలను దేవుడు బలపరిచి రక్షించును గాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.